Hi, hello, welcome back. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు, మార్కెట్కి వెళ్ళి అవి తెచ్చుకోవడానికి నాకు బద్ధకం వేసినప్పుడు నేను మా ఇంట్లో వాళ్ళపైన చేసే ప్రయోగంలో భాగమే ఈరోజు నా వంట.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అయ్యో కంగారు పడకండి, నా వంట తిని హాస్పిటల్కి వెళ్ళే ప్రమాదం అయితే ఉండదు. అయినా ఇంత భయపెడుతున్నావు, ఇంతకీ ఆ వంట ఏంటి అంటారా? నేను వంట అయితే చేస్తున్నాను కానీ దీనికి ఇంకా పేరైతే పెట్టలేదు. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి దీనికి ఏం పేరు పెట్టాలో మీరే కామెంట్ చేయండి. పేరు తెలియని వంట చేస్తుంది, ఏమేమి వేస్తుందని కంగారు పడకండి. ఇంట్లో కొన్ని అలసంద గింజలు ఉంటే వేశాను, అవి సరిపోవని డౌట్ వచ్చి దాంతోపాటు కొన్ని పల్లీలు వేసాను. అంతే, 2 ఉల్లిగడ్డలు, 2 టమోటా, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి అన్నీ వేసి బాగా పట్టేంత వరకు మగ్గించి ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసేసి, మీకు పలుచగా కావాలంటే కూసంత ఎక్కువ వాటర్ వేసుకోండి, చిక్కగా కావాలంటే తక్కువగా వాటర్ వేసుకోండి. తక్కువ మంట మీద 5 నిమిషాలు ఉడకేసుకోండి. అంతే, వెరీ సింపుల్, అయిపోయింది నా వంట. కూర పేరేంటో కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. దీన్ని మొదట రుచి చూసే భాగ్యం మా చెర్రీకే ఇద్దాం. పాపం బాగా ఆకలేస్తున్నట్టుంది. మీరు లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.